హాయ్ అండి. మొన్న మా సైడ్ వర్షాలు పడలేదని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. దేవుడు నా మాట విన్నాడో ఏమో, ఏకంగా తుఫానే పెట్టించాడు. సో యా, మేమైతే ఇంకా దమ్ములు పెట్టేసి ఉడుపులు అయితే ఉడడం స్టార్ట్ చేసామండి. ఫస్ట్ టైం నేను దమ్మడిలోనికి దిగి ఉడుపు అయితే ఉడిసానమాట. భలే క్రేజీ అనిపించింది అండ్ చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అయ్యాను అనమాట. ఈ పొలం అంతా నాదేనా, ఫ్యూచర్లో నేనే వ్యవసాయం చేయించాలా, అమ్మో ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ నా మీద ఉందే అని చెప్పి నాకు నేనే సర్ది చెప్పుకున్నాను అనమాట. ఉడుపు ఉడుస్తున్నంతసేపు నవ్వుకుంటూనే ఉన్నానండి. వీడియో తీసింది ఎవరో తెలుసా? మా అత్తయ్య. మా అత్తయ్యకి నేను ఇలా వీడియోస్ తీయడం అన్నా, ఆమెకి వీడియోస్ తీసి చూపించడం అన్నా చాలా సరదా అనమాట. ఇక్కడ మా ఆయన ఏం చేస్తున్నారంటే పాపం వర్షంలో ఆ యొక్క ఆకు అంటారు కదా, ఆకు కట్టలని పొలమంతా సర్దుతున్నారు అనమాట. మీరు కూడా వ్యవసాయం ఇలానే చేస్తారా, మీ సైడ్ ఎలా చేస్తారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి ఈ రోజు ఒక 80 సెంట్లు అయితే ఉడుపు అయితే ఉడిసాము మధ్యాహ్నం నుంచి. బట్ యా, మంచిగానే అయింది.